నమస్కారం. స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర. ఈరోజు మదనపల్లి మార్కెట్ యార్డ్లో ప్రతి నెలలో మూడవ శనివారము ఈ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమము ఇక్కడున్న మార్కెట్ యార్డ్ సిబ్బంది మరియు స్టాఫ్, సెక్రటరీ గారు అందరూ కూడా దీంట్లో పాల్పంచుకొని ఈ సందేశాన్ని యావత్ ఆంధ్రప్రదేశ్కి మీ ద్వారా, మీడియా ద్వారా, వివిధ సోషల్ మీడియా ద్వారా పంపించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రజలకు ఏం చెప్తా ఉంది అంటే, మీరు పరిశుభ్రంగా ఉన్నట్లే మీ ఇంటి పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండాలా. అలాగే ఎప్పుడైతే గ్రీనరీ మన చెట్లు పెంచుకుంటామో పొల్యూషన్ తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది. ఆ చెట్లు పెంచడము, సోలార్ విద్యుత్ వినియోగించడము, అలాగే సోలార్ బైక్స్ కావచ్చు, సోలార్ ఎలక్ట్రిసిటీ కావచ్చు, సోలార్ కార్లు కావచ్చు, అన్నిటి మీద మనము సోలార్ మీద డిపెండ్ అయితే అది కాలుష్యం ఉండదు కాబట్టి, పొగ రాదు కాబట్టి కాలుష్య రహిత ఆంధ్రప్రదేశ్గా ఉంటుందని మనమందరూ తెలుసుకోవాలి. దాన్నే పాటించాలని కూడా ఈ సందర్భంగా అందరికీ చెప్తున్నాను. ఇంకొకటి ఏమంటే మదనపల్లి ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. దీపావళికి సాంప్రదాయ ప్రకారంగా దీపావళి ముందు మన పూర్వీకులు ఎలా చేసుకునేవారంటే, ఇంటి ఇల్లు బాగా నీటి కడిగేసి ఆ రోజు సాయంత్రము దీపాలతో ఇంటి అలంకరణ చేసి మిద్ది పైన, కాంపౌండ్ల మీద, గేట్ల మీద దీపాలు పెట్టేవాళ్ళు మట్టి ప్రమిదలతో. అట్లా దీపాలు పెట్టి ఆ రోజు పూజలు చేసేవాళ్ళు లక్ష్మీదేవికి, మన ఇష్ట దైవాలకి. ఇప్పుడు టపాసులు పెద్ద సాంప్రదాయం అయిపోయింది. ఈ టపాసులు చిన్న పిల్లల కాడ నుంచి పెద్దల వరకు మన ఇంటి ముందర ఐదు ఫైవ్ థౌజండ్ బాల, మన ఇంటి ముందర ఐదు వందల షాట్లు, మన ఇంటి ముందర ఇంత పెద్ద కుప్ప ఉండాలా, చెత్త ఉండాలా, అప్పుడు బాగా టపాసులు కాల్చేట్లు మనం పెద్దోళ్ళు అయినట్లు కాదు. అందు ఎన్ని టపాసులు కాల్స్తామో, ఎంత పెట్టుబడి పెడతామో టపాసుల మీద, అంత ఎన్విరాన్మెంట్ మీరు చెడిపేసినట్లే, తెలుసో తెలియకో మీ బిడ్డలకి మీరు అన్యాయం చేసినట్లే. మీరు ఎంత ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ చేస్తారో అది ఫ్యూచర్లో మనకి మన బిడ్డలకి తగలుతానే ఉంటుంది, శాపాలు వెనక్కిపోదు. కాబట్టి ఈ టపాసులు కాల్చేది కూడా మ్యాక్సిమం తగ్గించుకోండి. ఏదో చిన్నపిల్లలు అడిగితే సూరత్లో బురుసులో పెట్టించేసి వాళ్ళని సాటిస్ఫై చేయండి. ఈ టపాసులు ఆకాశాల పైకి వదిలేటివి, కింద వదిలేటివి, పగిలేటివి ఇవంతా వద్దు దయచేసి. దీపాలు మట్టి ప్రమిదల్లో దీపాలు పెట్టుకొని మనం ఆ విధంగా ముందుకు పోతే మన ఆంధ్రప్రదేశ్ అంతా బాగుంటుంది. మన ఆంధ్రప్రదేశ్ చూసి మన రాష్ట్ర మన దేశం కూడా గర్వించే విధంగా మనం అందరూ ఈ ఈ ఈ రూట్లో ప్రయాణం చేయాలని ఈ స్థానం మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను.